హాయ్ అందరికీ. ఈరోజు మనం చిక్కుడుకాయ టమాటా గ్రేవీ కర్రీ చేసుకుంటున్నాము. అది ఎలాగో చూద్దాం. పొయ్యి మీద బాండి పెట్టుకొని బాండి హీట్ అయ్యాక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత 3 ఎండుమిర్చి. ఇది మొత్తం వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఒక మీడియం సైజ్ 2 ఆనియన్స్ తీసుకోండి. అవి మొత్తం వేసుకొని సిమ్లో పెట్టుకొని ఇలా వేగనివ్వండి. ఆనియన్స్ తొందరగా వేగడానికి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేయటం వల్ల మనకు ఆనియన్స్ తొందరగా వేగిపోతాయి. సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇదిగోండి, ఆనియన్స్ వేగిపోయినాయి. వేగిపోయిన తర్వాత చిక్కుడుకాయ కూరలో అందరూ టమాటా కాకుండా ముందు చిక్కుడుకాయలు వేస్తారు ఉడకవని చెప్పి. కానీ చిక్కుడుకాయలు కాకుండా ముందు టమాటా వేసి కొంచెం సేపు మగ్గించండి. మనకు వాటర్ పోయకుండానే ఈ టమాటాలో వాటర్ రిలీజ్ అవుతాయి కదా, అప్పుడు మనం చిక్కుడుకాయ వేస్తే చిక్కుడుకాయ ఉడికిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. వంట టేస్ట్ రావాలంటే మనం ముందు ఏ ఏ వేయాలో చూసుకొని వేస్తే చాలా బాగా కుదురుతుంది కర్రీ. గుర్తుపెట్టుకోండి, నేను ముందు టమాటా వేసాను. టమాటా కొంచెం ఉడికించిన తర్వాత మాత్రమే చిక్కుడుకాయ వేస్తాను. ఇదిగోండి, చూసారా టమాటా ఎంత బాగా మగ్గిందో. ఇప్పుడు మనం ఒక టీ స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ టైంలో మనం ఇప్పుడు చిక్కుడుకాయ వేసుకోవాలి. పావు కిలో చిక్కుడుకాయ అయితే అరకిలో టమాటా తీసుకోండి, గ్రేవీ బాగా వస్తుంది.
ఇవి వేసిన తర్వాత మళ్ళీ మొత్తం ఒకసారి అలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇదిగోండి, వాటర్ చూసారా ఎలా రిలీజ్ అయ్యాయో. మనకి వాటర్లోనే చిక్కుడుకాయ బాగా మగ్గిపోతుంది. ఇంకా మనం వాటర్ అస్సలు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. వాటర్ ఎక్కువపోతే కూర టేస్ట్ బాగుంటుందండి. కొంచెం యాడ్ చేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే వాటరు. దీంట్లోనే మనకి బాగా మగ్గిపోతుంది చిక్కుడుకాయ. ఇలా ఉన్నప్పుడు మనం ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. నేను 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇదిగోండి, కారం వేసి కొంచెం ఉడికించిన తర్వాత చూసారా ఎంత బాగా ఉడికిందో. మనం ఇప్పుడు ధనియా జీరా పౌడర్ ఇది ఒక్క స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుంది. అవి వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోండి. కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ కుక్ చేయండి. ధనియాల పౌడర్ వేసిన తర్వాత కొంచెం సేపు మగ్గించిన తర్వాత మీ దగ్గర మెంతికూర ఉంటే మాత్రం వేసుకోండి. టమాటా వేసి ఏ కర్రీ వండినా మెంతికూర వేస్తే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. మీ దగ్గర మెంతికూర లేకపోతే కసూరి మేతి ఉంటుంది కదా, అది కొంచెం తీసుకొని ఇలా నలిపేసుకోండి. కూరకి చాలా టేస్ట్ వస్తుంది. ఇంత ప్రాసెస్ చేయాలా అంటే చేయాలండి. మన కూర రుచిగా రావాలి, టేస్ట్గా రావాలి, మన ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తినాలంటే ఇది చిక్కుడుకాయ టమాటా కూర అయినా చికెన్ తిన్నంతగా తినాలంటే ఇలానే చేసుకోవాలి, చాలా బాగుంటుంది. కసూరి మేతి వేసినా కానీ బాగుంటుంది. మీ దగ్గర మెంతికూర వేసుకుంటే ఉంటే వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. ఇది వేసిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీరని అలా తుంచి వేసుకోండి. అంతేనండి, కూర ఇంకా అయిపోయినట్టే. మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. చిక్కుడుకాయ కూడా బాగా ఉడికిపోయింది. మనం గమనించారా, దీంట్లో కొంచెం కూడా మనం వాటర్ అస్సలు యాడ్ చేయలేదు. అయినా మనకి గ్రేవీగా చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మనకు అన్నం కూడా బాగా కలుస్తుంది. చూసారా, గ్రేవీ బాగుంది. అంతేనండి, అయిపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.